Hi hello welcome to jwalaamaleni Trendy shopy. This is Manjula. ఇవాళ ప్యూర్ కాటన్ శారీస్, వసుంధర కాటన్ సారీస్ లంగా ఓణి మోడలు. ఇవి వచ్చి లేటెస్ట్గా వచ్చే లంగా ఓణి డిజైన్ అండి. మంచి మెంతి కలరు ప్రింటెడ్ ఇచ్చున్నారు. ఇలా లహరియా డిజైను. ఇది ఇది వచ్చేసి మనకి మోకాళ్ళు పై వరకు ఉంటుంది డిజైను. బ్లౌజ్ కూడా సేమ్ ప్యాటర్న్ వస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజు, ఇది వచ్చి పళ్ళు. మెంతి colour and pink and green కాంబినేషన్లో వచ్చింది. వసుంధర కాటన్ సారీస్ ఈచ్ వన్ వచ్చి nine fifty plus shipping. Same డిజైన్లోనే white combination, white and peacock green and purple colour కాంబినేషన్లో వచ్చిన్నాయి. ఇది వచ్చేసి శారీ అండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది. మోకాళ్ళ పై వరకు వస్తుంది. ఇది బ్లౌజ్. క్వాలిటీ సూపర్గా ఉంటాయండి. Pure cotton saris, nine fifty plus shipping. ఇవి వచ్చేసి ప్రింటెడ్ శారీస్, లంగా ఓణి శారీస్. హాఫ్ వచ్చి బ్లాక్ అండ్ ఈ మొగ్గలు వచ్చాయి. అండ్ హాఫ్ వచ్చి కుచ్చిళ్ళలో వచ్చేసి ఇలా బ్లాక్ వస్తుంది. ఈ శారీ వచ్చేసి శారీ ఓవరాల్గా మ్యానికీ పచ్చ అండ్ మామిడి పిందెలతో వచ్చింది. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చున్నారు. ప్లెయిన్ బ్లౌజ్ అండ్ బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చి పళ్ళు overall sari. Next one purple colour and పెసరపచ్చ colour. కుచ్చిళ్ళు వచ్చేసి పర్పల్ వస్తుంది. ఓవరాల్ శారీ పెసరపచ్చ వస్తుంది. అండ్ బ్లౌజ్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది అండ్ పళ్ళు. Each one nine fifty rupees and shipping plus shipping. Next వచ్చి మంచి tomato red and navy blue colour overall sari. పళ్ళు వచ్చి నేవీ బ్లూ వచ్చింది, బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి అండ్ పళ్ళు.
Next one coffee brown and crimson colour. Designs అన్నీ సేమ్గా వచ్చినాయండి. ఓవరాల్గా కలర్స్ చేంజ్ అవుతున్నాయి. బ్లౌజ్ పీస్, హ్యాండ్స్కి లైట్గా ప్రింట్ ఇచ్చున్నారు అండ్ పళ్ళు. కలర్స్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ నేమ్ని లక్కీ డ్రా బాక్స్లో యాడ్ చేస్తాం. ఎన్నో లైక్ కూడా యాడ్ చేయండి కామెంట్ రూపంలో. And baby pink and dark purple colour, Kalamkari design లాగా ఇచ్చున్నారు. డాన్సింగ్ డాల్ అండ్ మామిడి పిందెల డిజైన్ ఇచ్చారు. Overall sari and blouse purple, dark purple colour and హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చున్నారు. పళ్ళు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో యూట్యూబ్లో పెట్టండి. లాస్ట్ వన్ ముక్కుపొడి కలర్ అండ్ మెంతి కలర్ చీర, లంగావోణి శారీస్. క్వాలిటీ చాలా బాగున్నాయి. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి నా నెంబరు సెండ్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను. బ్లౌజ్ అండ్ పళ్ళు. That's all for today. Thank you guys.